Accident అయ్యి బుల్లెట్ ఒకవైపు, ఆయన బాడీ ఒకవైపు వెళ్ళింది చూపించరు. ఈ మెయిన్ మూడు వదిలేసి తతమా అన్ని డ్రామాలు చూ చూపిస్తున్నారు. నాగోల్లో ఉన్న లిక్కర్ వైన్ షాప్కి డ్రామా అరెస్ట్ ట్వెల్వ్ పిఎంకి వెళ్ళాడు అంటున్నారు. ఇంటి నుంచి స్టార్ట్ అయిన సమయం నుండి ఆయన ఇంట్లో దగ్గర ఉన్న సీసీటీవీ వీడియోలు పరిశీలన చేయాలి కదా. రాత్రి ఎనిమిది లోపుని రాజమండ్రి చేరాలని ప్రవీణ్ ఆలోచించి ఉండొచ్చు కాబట్టి ఉదయం పదకొండు గంటలు బయలుదేరి ఉండొచ్చు. హైదరాబాద్లోనే లేదా దారిలోనే కిడ్నాప్ చేశారని కొంతమంది నన్ను అంటున్నారు. నీది క్వశ్చన్, అనుమానం. సికింద్రాబాద్ నుంచి రాజమండ్రి ప్రయాణం సమయం కనీసం తొమ్మిది గంటలు. భోజనం చేసినట్టు ఫుటేజీలు లేవు, టీ తాగినట్టు ఫుటేజీలు లేవు. అంటే వైన్ తాగడానికి వెళ్ళిపోయాడా ఆయన? అమెరికా నుంచి వచ్చింది కొద్ది రోజుల ముందే. అమెరికాలో బెస్ట్ వైన్లు ఉంటాయి, దుబాయ్లో బెస్ట్ వైన్స్ ఉంటాయి. ఇండియా వచ్చాడు ఆ వైన్ తాగడానికి, రాజమండ్రి వెళ్ళడానికి. ఎవరికి పువ్వులు పెడతారా మీరు? ఎవరిని గుడ్డోలు చేస్తారు? ఎవరిని మూర్ఖులు చేస్తారు? అసలు ఏ లోకంలో ఉన్నా మనం? ప్రపంచంలోనే ఇండియన్స్ తెలివైన వాళ్ళు, ఇండియాలోనే తెలుగు వాళ్ళు తెలివైన వాళ్ళు. దానికి రుజువు నేనే. లా డిగ్రీ లేదు, ఏమి లేదు, ఇరవై ఎనిమిది ఆర్డర్లు తెచ్చుకున్నా. సుప్రీంకోర్టులో, తెలంగాణ హైకోర్టులో, ఏపీ హైకోర్టులో, విశాఖపట్నం కోర్టులో, ఛత్తీస్గఢ్, బ్యాంక్, కర్ణాటక, తమిళనాడు, ఎక్కడ చూసినా నా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిలిసే. హిందువుల మనోభావాలు దెబ్బతీసినప్పుడు జస్టిస్ గవాయ్ నెక్స్ట్ సీజే, ఈరోజు అన్నాను చీఫ్ జస్టిస్ ముందు, నెక్స్ట్ సీజే గవాయ్ గారు ముందు నేను లడ్డు హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్నానని హిందువులు కాపాడడానికి లడ్డు పవన్ కళ్యాణ్ డ్రామాని ఆపించా, నోరు మూయించా. అరే తిరుపతి క్రిస్టియన్స్కి ఒక దేశం ఉంది, వాటికన్ ఏడు వందల నలభై నాలుగు మందికి, ముప్పై నాలుగు లక్షల హిందూస్కి ఒక రాష్ట్రమైనా చేసేయండి అని అంటే ఆయన ఆశ్చర్యపోయాడు. తిరుపతి నాలుగు నాలుగు లక్షల కోట్ల ఆస్తి, వెయ్యి కోట్ల ఇన్కమ్ సంవత్సరానికి, అది పూజారులకు ఇచ్చేయండి అంటే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్త టీడీపీ టీవీ ఫైవ్ నాయుడు ఓనర్ని టీటీడీ చైర్మన్ చేశాడు ఆయన best Chandrababu Naidu best friend అని. చంద్రబాబు నాయుడు అంటే ఏడి? ఓయ్ మీ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మీరు తిరుపతి వెళ్ళి దేవుడికి ఇస్తున్నారు అనుకుంటున్నారు. మీరు ఇచ్చిన ఆ హెయిర్ కూడా మిగలట్లేదు, అమ్ముకు తింటున్నారు. ఆ ఉండిలో డబ్బులు వేలు కోట్లు ఎక్కడికి వెళ్తున్నాయి? హిందూ టెంపుల్స్ వారికే దీన్ని ఇవ్వాలని సుప్రీంకోర్టులో పిల్ ఫైల్ చేసి ఆర్గ్యూ చేశాను, మరలా చేస్తాను క్యూరేటివ్ చేసి. ఎందుకంటే ముస్లిం ములానాస్ మాస్కులు నడుపుకుంటున్నారు, క్రిస్టియన్ పాస్టర్స్ చర్చెస్ నడుపుకుంటున్నారు, హిందూ ప్రీస్టులు టెంపుల్స్ ఎందుకు నడుపుకోకూడదు? ఆర్టికల్ ఫోర్టీన్ అందరికీ సమాన హక్కు ఎందుకు ఇవ్వకూడదు? హిందువులకో ధర్మం, క్రైస్తవులకో ధర్మం, ముస్లింలకో ధర్మమా? వీళ్ళకేమో పనికిరాదు కానీ హిందువులు ముస్లింలు క్రిస్టియన్ మధ్య చిచ్చు పెడతారా డూప్లికేట్ ఫుటేజీలు రిలీజ్ చేసి?
జరిగిన స్థలం నయారా బంకు దగ్గర రాత్రి ఏడు నుంచి ఉదయం వరకు సీసీటీవీ పరిశీలించాలి. కాపాడరా పోలీసులు, మీ పని మీరు చేయండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎవరికీ భయపడకండి. ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, రేపు మరలా లైఫ్లో నెక్స్ట్ వచ్చేది ప్రజాశాంతి పార్టీయే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు మనోనేత్రాలు తెరవబడ్డాయి. మీరు ధైర్యంగా ఉండండి, ఎవరిని విడిచిపెట్టేది లేదు. పైన దేవుడు ఉన్నాడు, కిందని కోర్టులు ఉన్నాయి, ప్రజలు మనతో ఉన్నారు. నీతి నిజాయితీ ఉన్న మీడియా నూటికి తొంభై శాతం ఉన్నారు. ఈ ప్రదేశంలో లేక ఓకే బైక్ ఉన్న ప్రదేశం.